ఈ మధ్య టాలీవుడ్, బాలీవుడ్ అందరు హీరోయిన్లు వరుసగా పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. లావణ్య త్రిపాఠి, రకుల్ ప్రీత్ సింగ్ ఇద్దరు హీరోయిన్లు తాము ప్రేమించిన వారినే పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఇదే వరుసలో మూడో హీరోయిన్ రెడీ అయిపోయింది. సొట్టబుగ్గల ఢిల్లీ భామ Taapsee Pannu గురించి తెలిసిందే. జుమ్మందినాదం చిత్రంతో వెండితెరకు పరిచయమై ఇప్పుడు బాలీవుడ్ లో బిజీ అయిపోయింది. తాజాగా తన బాయ్ ఫ్రెండ్ మథియాస్ బోను పెళ్లాడినట్లు తెలుస్తోంది. దాదాపు 10 సంవత్సరాల నుంచి వీరిద్దరు డేటింగ్ లో ఉన్నారు. ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు. అయితే Taapsee సిక్కు కుటుంబానికి చెందిన యువతి, మథియాస్ క్రిస్టియానిటీకి చెందిన వ్యక్తి. మరి ఈ రెండు సాంప్రదాయాల ప్రకారం వీరి పెళ్లి జరిగినట్లు తెలుస్తోంది. రాజస్థాన్లోని ఉదయ్పూర్ లో మార్చి 23న అతి కొద్ది మంది అతిథుల మధ్య వీరు మూడు ముళ్ళ బంధంతో ఒకటయ్యారు. Taapsee ప్రియుడు Mathias Boe Denmark badminton player అని తెలిసిందే. ప్రస్తుతం ఇండియా డబుల్స్ టీమ్ కోచ్ గా వ్యవహరిస్తున్నారు. 2012 ఒలింపిక్స్ లో డబుల్స్ లో సిల్వర్ మెడల్ గెలుపొందాడు. 2013లో Taapsee బాలీవుడ్ లోకి అడుగుపెట్టింది. ఆ సమయంలో వీరిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఇద్దరు అభిప్రాయాలు కలవడంతో చాలా కాలంగా డేటింగ్ లో ఉన్నారు. ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. దీనిపై Taapsee కానీ మథియాస్ కానీ ఇప్పటి వరకు స్పందించలేడు. చూడాలి మరి వీరి పెళ్లి ఫోటోలు ఎప్పుడు బయటకు వస్తాయో.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.